మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకుందాం. అదేమిటంటే దేవుని ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదం అనగానే చాలామంది మనసుల్లో గుర్తొచ్చేది మంచి జాబు, బిజినెస్ డెవలప్మెంట్, సంతానాభివృద్ధి, మంచి ఇల్లు, పిల్లలకు పెళ్లి ఘనంగా జరగటం, ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా చాలా ఉన్నాయి. వీటిని సమాజము, క్రైస్తవ సమాజము ఆశీర్వాదం అనుకుంటుంది. అంటే దేవుడు వీటి విషయాల్లో మనల్ని బాగా బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు అనేది క్రైస్తవ ప్రజల యొక్క నమ్మకం. ఈరోజు బైబిల్ నుంచి దేవుని ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసుకుందాం. బైబిల్లో ఆశీర్వాదం మొట్టమొదటిగా మనం ఆలోచించాలి. కొత్త నిబంధన ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం తెలియజేశారో మనకి తెలుస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 32వ వచనంలో, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏవన్నీ? ఏం తినాలి, ఏం తాగాలి, ఏం ధరించుకోవాలి, అదేవిధంగా మంచి జాబ్ కావాలి, బిజినెస్ డెవలప్మెంట్ అవ్వాలి, సంతానాభివృద్ధి కావాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల పెళ్ళిళ్ళు ఘనంగా జరగాలి, ఏవైతే అనుకుంటున్నావో అవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. మరి ఏం చేయాలి? కాబట్టి ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెదకుడి. ఏ క్రైస్తవుడైనా ఆయన రాజ్యాన్ని కానీ నీతిని కానీ మొదట వెతుకుతున్నాడా? ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట వెతకడం అంటే ఏంటంటే పరిశుద్ధ గ్రంథాన్ని బాగా చదవాలి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విషయాలు తెలుసుకోవాలి, వాక్యానుసారంగా నడుచుకోవటం. ఇలాంటివి ఎప్పుడైతే మనము ఫాలో అవుతామో, పాటిస్తామో, ఖచ్చితంగా మీ పరలోకపు తండ్రికి తెలియను. ఏం తినాలో ఏం తాగాలని మీరు ఆలోచన పెట్టుకోకండి, మీకు అవన్నీ నేను ఇస్తాను అంటున్నాడు. రేపటి గురించి చింతింపవద్దు, రేపటి దినం దాని సంగతులు ఏనాటికీడు ఆనాటికి చాలును అన్నాడు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, నీకు ఆశీర్వాదం దేవుని నుంచి కావాలంటే ప్రియమైన వాళ్ళారా, మొదట ఆయన నీతిని వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి అనేది స్పష్టంగా తెలియజేయబడుతుంది. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనములో ఏమన్నాడంటే, అన్న వస్త్రములు గలవారై తృప్తి చెందమన్నాడు. ఎందుకంటే మనం ఈ లోకంలోకి ఏం తీసుకురాలేదు, ఏమీ తీసుకుపోలేదు కనుక. తీసుకొచ్చామా, ఏమన్నా తీసుకెళ్తామా? లేదు అనేది స్పష్టంగా వాక్యం తెలియజేస్తుంది. అదేవిధంగా కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో ఏమంటున్నాడంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారినైతే పైనున్న వాటిని వెతుకుడి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. వెంటనే ఈ వాక్యం వినగానే మనకేమనిపిస్తుంది? దేవుని ఆశీర్వాదం లేనట్టే కదా, అయితే దేవుని నుండి ఆశీర్వాదం రాదా అన్నట్లుగా ఉంది. ప్రియమైన వాళ్ళారా గమనించండి, భూమి మీద ఉన్న దాని మీద దేనిపైన కూడా ఆశ పెట్టుకోవద్దని చెప్పాడు. అందు నిమిత్తమే మీరు, ఎందుకంటే క్రీస్తుతో పాటు మీరు